హాయ్ ఫ్రెండ్స్, నేను ఈ డివోషనల్ ఛానల్ని పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, భగవంతుని తాలూకా పూజలు, భగవంతుని తాలూకా సేవలు మనం ఎలా చేయాలి, ఏ విధంగా భగవంతునికి చేరువవ్వాలి, సాయి సచ్చరిత్ర, అలాగే సాయితో నా జీవితంలో సాయి చేసిన లీలలు, అలాగే అమ్మ చేసిన లీలలు మీకందరికీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. భగవంతుని ఎలా ప్రసన్నం చేసుకోవాలి, భగవంతునికి మనం ఎలా దగ్గర అవ్వాలి, మనం ఏ విధంగా అతన్ని సేవిస్తే భగవంతుని అనుగ్రహం మనం పొందుతాం, ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. కానీ చాలామంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, కానీ నేను పెట్టిన వీడియోస్ చూడట్లేదు. కొంతమంది అయితే అసలు సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేస్తారని మరీ మరీ ప్రార్థిస్తున్నాను.